ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము అపమృత్యు దోషాలు తొలగిపోవాలి అని అంటే తప్పనిసరిగా మరి ఈ రుద్రాక్ష ధరించాలి. లగ్నం నుంచి 6, 8, 12 స్థానాల్లో కనుక ఒకవేళ శని ఉంటే వాళ్ళు ఈ రుద్రాక్ష ధరించాలి. అలాగే శని మేషంలో నీచలో ఉన్న, మేషరాశి వారికి శని నీచల్లో ఉన్న మరి తప్పనిసరిగా ఈ రుద్రాక్ష అనేటువంటిది ధరించాల్సిందే. అలా ఏంటంటే ఈ ఒకటి ఆ ఒకటి అని కాదు నాన్న, జాతకం అనేది ఇంపార్టెంట్. జాతకం చూసిన తర్వాతనే వాడు ఇది ధరిస్తే మంచిది అని చెప్పేసి కాంబినేషన్స్ తెలియచేయటం జరుగుతుంది. ఇది ఏంటంటే లక్ష్మీ రుద్రాక్ష, సప్తముఖ రుద్రాక్ష అనేది లక్ష్మీ రుద్రాక్ష. సప్తముఖి ధరించిన వారికి సప్తమాతృకల స్వరూపమైన బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండ అను సప్తమాతృకల అనుగ్రహము అనేటువంటిది లభిస్తుంది. అలాగే అసలు ఈ సప్తముఖి రుద్రాక్ష అనేటువంటిది ఎవరెవరు ధరించాలి అని అంటే astrology పరంగా మనం గమనిస్తే శని మహర్దశ కానీ, శని అంతర్దశ కానీ, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఈ విధంగా శనిగ్రహ పీడితులు, శనిగ్రహము మరి ఆ శని భగవానుడు బాధ పెడుతూ ఉంటే తప్పనిసరిగా ఈ రుద్రాక్ష ధరించాలి. సప్తముఖి రుద్రాక్ష అనేటువంటిది సపోర్ట్ చేస్తుంది. శనిగ్రహ బాధలు అని అంటేనే వాస్తవంగా ఇది అది అని చెప్పక్కర్లేదు. జనరల్గా అంటుంటారు ఏదైనా అనుకున్న పనులు కాకపోయినా లేదా సరిగ్గా ఒకటి అనుకుని ప్లానింగ్ మరొకటి రాంగ్ స్టెప్ వేస్తుంటారు. నా నెత్తిన ఏ శని ఉండి అలా నడిపించాడు అని అంటూ ఉంటారు. జనరల్ అంటే అంత తీవ్రమైన కష్టాలు బాధలు అనేటువంటివి ఉంటే ఊహ కందవు వాళ్ళకి. అలాగే శని యథార్థంగా పెట్టేటువంటి కష్టాలు అనేటువంటివి ఇన్ని అన్ని కాదు నాన్న. శని పట్టుకున్నాడు అని అంటే మాత్రం ఇక మనం నివారణ కోసం ఎన్నో చేసుకుంటూ ఉండాల్సిందే తప్పించి సొల్యూషను అనేటువంటిది వాస్తవంగా సప్తముఖి రుద్రాక్ష ఇది ధరించటం విషయంగా కావచ్చు, లేదా శనిగ్రహానికి సంబంధించి జపాలు చేయించుకోవటం విషయం కావచ్చు, అపమృత్యు దోష నివారణకి అని చెప్పేసి మరి ఎన్నో ఉంటాయి. వాస్తవంగా మహామృత్యుంజయ హోమం అనేది కూడా చేయించుకోవటము, ఇవి ధరించటము, ఇవన్నీ కూడా జాతకం అనేది పరిశీలన చేసిన తర్వాతనే తెలియచేయటం జరుగుతుంది నాన్న.
ఒక వ్యక్తి యొక్క జాతకం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అంతే తప్పించి మార్కెట్లో లభ్యమయ్యేటట్టు ఓన్లీ సప్తముఖి రుద్రాక్ష ధరిస్తే చాలు, దీనికి చతుర్ముఖి రుద్రాక్ష ధరిస్తే అది, ఏకముఖి అయితే దీనికి, అలా ఎప్పుడు కూడా చాలా తప్పు. ఎవరికి వాళ్ళు స్వతంత్రించి షాపులకు వెళ్ళి కొంతమందిని గమనిస్తే కొంటూ ఉంటారు, అది కూడా చాలా తప్పు నాన్న. ఒకసారి ఎలాగో తీసుకునే ఉద్దేశం ఉన్నప్పుడు జాతక పరిశీలన మోస్ట్ ఇంపార్టెంట్. ఒకసారి వ్యక్తి యొక్క జాతక పరిశీలన చేసుకుంటే అప్పుడు ఓహో వివాహం ఇందుకోసం లేట్ అవుతుందా, వివాహం జరిగిన తర్వాత కూడా వాళ్ళిద్దరి మధ్య మరి పడకపోవటం అనేది ఉంటున్నది, ఎందుకై ఉండొచ్చు, అనారోగ్యం పాలవుతున్నారు ఎందుకోసం అయి ఉండొచ్చు, లేదా ఇంకా సంతానం కలగట్లేదు ఏమై ఉండొచ్చు, ఇవన్నీ కూడా ఎన్నో అంతరార్థాలు ఉంటూ ఉంటాయి నాన్న. అవన్నీ కూడా ఒక వ్యక్తి యొక్క జాతక పరిశీలన అనేది ఇంపార్టెంట్. అలా చేసుకున్నారు అని అంటే డెఫినెట్గా శనిగ్రహ బాధలు అనేవి తొలగిపోతాయి. ఇంత అంతా ఇన్ని అన్నీ అని కాదు నాన్న, శని పెట్టేటువంటి బాధలు యథార్థంగా తెలియజేస్తున్నా. ప్రధానంగా మరి జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అందున మరి ఇప్పుడు వృశ్చిక రాశి అర్ధాష్టమ శని, కర్కాటక రాశి అష్టమ శని, మకర రాశి, కుంభరాశి, మీనరాశి ఏలినాటి శని, అలాగే శని అంతర్దశ కావచ్చు, మహర్దశ కావచ్చు, నడుస్తున్నటువంటి వాళ్ళ విషయంగా కావచ్చు, మరి వీళ్ళందరికీ కూడా ఒకసారి వ్యక్తిగత జాతక పరిశీలన చేసి దానితో పాటుగా కాంబినేషన్ అనేది కూడా ధరిస్తే డెఫినెట్గా చక్కని ఫలితము అనేది పొందగలుగుతారు నాన్న. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని జాతక పరిశీలనకి కన్సల్ట్ అవ్వండి. ఎప్పుడూ కూడా నేను హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటాను, చిక్కడపల్లిలో ఉంటాను. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా మీకు ఏ ఏ కాంబినేషన్స్ అయితే కలిసి వస్తాయనేది ఎక్స్ప్లెయిన్ చేసి అవి చక్కగా ఒక మంత్రము అనేది తెలియచేసి వాటి నియమ నిబంధనలు ఏమైనా ఉన్నాయా తెలియచేసి ఆ రుద్రాక్ష అనేది కట్టడం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.